లోక్సభ ఎన్నికల్లో మాదిగ జాతి బిడ్డలు ఎవరు కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకుఓటు వేయొద్దని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని లింగోజిగూడెం గ్రామంలో ఆదివారం రాత్రి ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల భువనగిరి లోక్సభ నియోజకవర్గ స్థాయి సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై గత 30 ఏళ్లుగా వర్గీకరణ ఉద్యమంలో చోటు చేసుకున్న ఘటనలను కార్యకర్తలకు వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం 3 దశాబ్దాలుగా పోరాడుతున్నానని తెలిపారు. పార్టీల జెండాలు మారిస్తే ఎన్నో ఉన్నతమైన పదవులు తన దగ్గరకు వచ్చాయన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో 2004 నుంచి 14 మధ్య కాలంలో అధికారంలో ఉండగా ఎస్సీ వర్గీకరణ చేయలేదని ధ్వజమెత్తారు. కనీసం ఈ 10 ఏళ్లలో వర్గీకరణ కోసం కేంద్ర ప్రభుత్వానికి రాహుల్ గాంధీ ఉత్తరం కూడా రాయలేదన్నారు. మాదిగలకు ఎవరు చేయని నష్టం కేసీఆర్ చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవిని కాపాడుకునేందుకు మాలలతో కుమ్మక్కాయ అయ్యాడని ఆరోపించారు.
వ్యతిరేకించే మాల సామాజిక వర్గ నేతలకు రాజకీయంగా పెద్దపీట వేస్తూ మాదిగ జాతి బిడ్డలకు ద్రోహం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మాదిగ పల్లెల్లోకి రానియకుండా అడ్డుకోవాలని నేను మాదిగ ప్రజలకు పిలుపునిస్తున్నా. ఇది రాజకీయాలకు అతీతంగా మాదిగలందరూ ఆలోచించి ఈ పిలుపును జయప్రదం చేయాలని కోరుతున్నా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పరిష్కారం కాకపోవడానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. 2004 2014 మధ్యలో కేంద్రంలో అధికారం ఉండబడే కాంగ్రెస్ వర్గీకరణ వ్యతిరేక శక్తుల పలుకుబడి తొలగి వర్గీకరణ చేయకుండా జాప్యం చేసింది. కనీసం ఈ 10 ఏళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉండబడే కాంగ్రెస్ వర్గీకరణ మీద ఒక మాట కూడా పార్లమెంట్లో మాట్లాడకుండా, కనీసం వర్గీకరణకు మద్దతుకు ఒక లేఖ కూడా రాయకుండా మాదిగలకు అన్యాయం చేసింది కాంగ్రెస్. మరొక వైపు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాదిగలకు సంబంధించిన 4 శాసనసభ స్థానాలు మాదిగలకు దక్కకుండా పోయినాయి. అందులో సత్తుపల్లి, వర్ధన్నపేట్, చొప్పదండి, చెన్నూరు ప్రతి నియోజకవర్గంలో 50 నుంచి 60 వేల ఓట్లున్న మాదిగలకు టికెట్లు ఇవ్వకుండా 5-6 వేల ఓట్లున్న మాలలకే టికెట్ ఇప్పించడం ద్వారా రేవంత్ రెడ్డి గారు మాదిగలకు ద్రోహం చేశాడు. అదే సమయంలో ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో 3 లోక్సభ స్థానాలు రిజర్వ్డ్ అయి ఉంటే పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూల్లో తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో 100కి 70% ఉండబడే మాదిగలకు మూడిట్లో ఒక్కటి కూడా ఇవ్వకుండా, మూడిట్లో 2 రావాల్సింది పోయి ఒక్కటి కూడా ఇవ్వకుండా తీరని ద్రోహం రేవంత్ రెడ్డి గారు చేశారు. ఆయన పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి. మాకు టిక్కెట్లు రాకపోవడానికి, కాంగ్రెస్లో మాదిగ జాతికి రాజకీయంగా న్యాయం జరగకపోవడానికి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. అదే సమయంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిన ప్రశాంత్ కుటుంబాన్ని ముందుగా ప్రభుత్వం ఆదుకోవాలి. ఫుడ్ పాయిజన్కు కారకులు అధికారులే కనుక అధికారుల మీద శాఖపరమైన, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. శాఖపరంగా వాళ్ళను సస్పెండ్ చేయాలి, వాళ్ళను ఉద్యోగం నుంచే తొలగించే ప్రయత్నం చేయాలి, డిస్మిస్ చేయాలి. ఎందుకంటే వారి నిర్లక్ష్యం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక బిడ్డ ప్రాణం పోవడం అంటే అది తిరిగి రాదు. దానికి అధికారుల నిర్లక్ష్యం కారణమైనప్పుడు ఖచ్చితంగా ఆ బిడ్డ మరణానికి కారకులు వాళ్ళే కాబట్టి వాళ్ళ మీద చట్టపరమైన కేసు పెట్టి, ప్రశాంత్ మృతికి కారకులు వాళ్ళే కాబట్టి వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ కూడా చేయాలి. ఒకటి సస్పెండ్ చేయాలి, విధుల నుంచి తొలగించాలి, రెండు వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదే సమయంలో ఇక ముందు ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఖచ్చితంగా ఒక ప్రత్యేక నిఘా బృందాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. వాళ్ళు ప్రతి నెల కాదు, ప్రతి వారం, ప్రతి వారం కాదు, ప్రతిరోజు కూడా కేవలం నాణ్యమైన ఆహారం అందుతుందా లేదా అనే విషయంలోనే అది గ్రహించే విధంగా, అందలేని చోట వెంటనే అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా ఒక ప్రత్యేక నిఘా బృందాన్ని కూడా ఏర్పాటు చేసి పంపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మౌనంగా ఉండొద్దని, మీరు మౌనంగా ఉండి చర్యలు తీసుకోకపోతే, ఈ అధికారుల మీద చర్యలు తీసుకోకపోతే మరిన్ని చోట్ల ఇట్లాంటి ఘటనలు జరుగుతాయని, గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థుల్లో మాదిగలు, బీసీలు, ఎస్సీలకు సంబంధించిన పేద పిల్లలే అని చెప్పి వాళ్ళు చనిపోయినా మాకేం పట్టదన్నట్టుగా నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తీవ్రమైన పరిణామాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా బాధ్యత వహించాల్సింది గవర్నమెంటు, ప్రభుత్వ అధికారులే కనుక ఎక్స్గ్రేషియా కనీసం 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదే సమయంలో దీనికి కారకులైన ఈ ఫుడ్ పాయిజన్కి సంబంధించి కారకులైన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అధికారుల మీద పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. ధన్యవాదాలు.